ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ శ్రీరామనవమి కాబట్టి మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంతకీ ఎక్కడ అని చూస్తున్నారా? ఏం లేదు, పూణే నుంచి ఆంధ్రాకైతే వచ్చేసానమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. శ్రీరామనవమి మొన్న ఉగాదికి రాలేదు కాబట్టి సో నవమి కోసం అని చెప్పేసి నేను వచ్చానమాట. ఇదైతే పూణే నుంచి వచ్చేటప్పుడు వీడియో తీశాను. ఇక పూణే స్టేషన్లో అయితే ఇక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇక మన ఆంధ్రాలో అయితే గుంతకల్ స్టేషన్కి వచ్చేసామన్నమాట. సో అలా గుంతకల్ స్టేషన్కి వచ్చేసి డైరెక్ట్గా మా అమ్మ ఊర్లో దిగానమాట. ఇంకా నాతో పాటు మా బాబు కూడా వచ్చాడు. ఇక ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం కాబట్టి అలా సెల్ఫీలు దిగామన్నమాట. ఇక మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి రాగానే గుమ్మం ముందు వాకిట్లో ఇలా ముగ్గేశారనమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఎదురుగా ఖాళీ ప్లేస్, ఇంక ఇది వచ్చేసి ఇల్లు. సో మొత్తానికైతే ఇంటికి రాగానే నాతోనే వంట చేపియాలని చెప్పేసి టిఫిన్ చేయాలని నేను వచ్చేసరికి తెల్ల శనగలు ఉంటాయి కదా, చోలే శనగలు, అవి ఉడకపెట్టి పెట్టారనమాట. నన్నే చేయమన్నారు కాబట్టి నేనైతే చోలే కూర చేశానమాట. మొత్తం అన్ని టమాటాలు అన్నీ మిక్సీ పట్టేసుకొని, చూసారు కదా, ఇలా మిక్సీ పట్టేసుకొని ఫస్ట్ నేను బిర్యానీ దినుసులు అయితే అన్నీ వేసాను అనమాట. ఎందుకంటే నేను పోపు వేసేటప్పుడు కరెంట్ పోయింది ఇక్కడ, అందుకనే చీకటిగా ఉంది. సో తర్వాత ఇట్లా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని పేస్ట్ అంతా వేసేసి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా అవి, ఇంకా జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు, ఇక టమాటా ప్యూరీ అంతది కదా అవన్నీ వేసేసుకొని పచ్చి ఉల్లగడ్డలు కట్ చేసుకొని ఇలా వేసాను అనమాట. ఇలా వేసేసుకొని ఉడకబెట్టిన తెల్ల శనగలు ఉంటాయి కదా అవి కూడా ఇందులో వేసేసుకొని ఇలా వేసేసుకొని మొత్తము దీంట్లో పాటు కొంచెము కరివేపాకు వేసేసుకొని 2 గ్లాసులు వాటర్ పోసి ఒక 5 విజిల్స్ రానిస్తే చోలే కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో దీంట్లోకైతే ఇది టిఫిన్కి అయితే చేసాము. ఇక దీంతో పాటు చపాతీ కూడా చేసామన్నమాట. సో ఇలా మొత్తం అంతా చపాతీ చేసేసుకొని ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత టిఫిన్ అంతా చేసి పూజ అయిపోయింది. మిక్సీలో పడితే బాగోదని చెప్పేసి రుబ్బురోల్లో వేసేసుకొని ఇలా వడలకైతే రుబ్బుతున్నాం అనమాట. ఎందుకంటే శ్రీరామనవమికి పిండి వంటలు అన్నీ ఉంటాయి కదా, మొత్తం అందరం కలిసి ఎక్కువ అంటే మొత్తం మేము చాలామంది ఉన్నాం, పెద్ద ఫ్యామిలీ అనమాట. మా కోడళ్ళు అందరం కలిసి కాసేపు అలాగా మొత్తం మిక్సీ పట్టకుండా ఇలా మొత్తం అంతా రుబ్బామన్నమాట. ఇలా అంతా రుబ్బేసుకొని వడలైతే కట్టెల పొయ్యి మీద చేసాము, స్టవ్ మీద కాకుండా కట్టెల పొయ్యి మీద. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఇలా కట్టెల పొయ్యి మీద అందరం కలిసినప్పుడు, మా చెల్లెలు మేము అందరం కలిసినప్పుడు ఇలాగా కట్టెల పొయ్యి మీద చేసుకుంటాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, పెద్ద పెద్ద వంటలు ఏమైనా ఉంటే కట్టెల పొయ్యి మీద చేస్తాం. కొంచెం చిన్న టిఫిన్లు అయితే మాత్రం స్టవ్ మీదనే చేస్తాం అనమాట. మా ఇంటికి ఎదురుగా ఖాళీ ప్లేస్ ఉంటుంది, అందులో మేము ఇలాగా వంటలు చేస్తాం అనమాట. అందరం తలా ఒక చేసేసుకొని అలా మొత్తం కలిపి అన్ని వంటలు అయితే చేసేసాము. ఇక వడలు అయితే చేయడం స్టార్ట్ అయిపోయింది, చేసేసామన్నమాట. బాగా పైన ఎండ ఉంది కానీ ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇంకా చేసామన్నమాట. మొత్తం అయితే వడలైతే రెడీ అయిపోయినాయి, చాలా బాగుంది. ఇలా చేస్తే మాత్రం నాకు చాలా ఇష్టము. స్వీట్ అయితే ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి సో మా అమ్మ కొంచెం నేను కొంచెం అలా అందరం కలిసి చేసామన్నమాట.
అదే పిండితోటి భక్షాలు చేస్తాం కదా మనము, అదే పిండితోటి కజ్జికాయల్లాగా కొంచెము మొత్తం కలిపి అలా వేసామన్నమాట. దీని తర్వాత ఇక మనం పూర్ణాలు చేసేసి భక్షాలు చేస్తాం కదా. శ్రీరామనవమి అంటే గుగ్గుళ్ళు, ఇంకా పూర్ణాలు, వడలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పిండి వంటలు. ఇక పూర్ణం అయితే చేసేసి మొత్తం అంతా ఇలాగా భక్షాల్లాగా చేసామన్నమాట. సో ఈ భక్షాలు అయితే మాత్రం చాలా బాగుంటుంది. పల్చగా చేసుకున్నారంటే ఇంకా బాగుంటుంది. ఈసారి కొంచెం పిండి కొంచెం గట్టిగా కలిపిండ్రనమాట మా ఇంట్లో వాళ్ళు. ఇక అందుకోసమనే నేను ఈ విధంగా చేస్తున్నా. లేకపోతే మనం పేపర్ పెట్టేసి కొంచెం పేపర్ పైన అట్లా ప్రెస్ చేసామంటే చాలా సింపుల్గా భక్షాలు చేసుకోవడం రెడీ అయిపోతుంది అనమాట. వాళ్ళు అలా గట్టిగా చేయడం వల్ల నేను ఇలా చేతితోటి అయితే మామూలుగా చేస్తున్నా, లేకపోతే పేపర్తో చేస్తాము. ఇలా మొత్తం అంతా పెద్దగా మనకు నచ్చిన సైజులో పల్చగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసేసుకొని ఇలా అంతా చేసేసుకొని ఇంకా స్టవ్ పైన రెండు స్టవ్లు ఒకేసారి పెట్టేసుకొని మేమైతే భక్షాలు కూడా చేసామన్నమాట. చెప్పాను కదా పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరికీ ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసుకున్నాం అనమాట. ఇలాంటప్పుడు పండగలప్పుడే కదా అన్ని పిండి వంటలు అందరం కలిసి ఇలా చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. కొంచెం బాధేస్తుంది, ఎందుకంటే ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. మా పిన్ని కూడా రాలేదు, ఇంకో చెల్లి కూడా రాలేదన్నమాట. దానికి ఎలాగైతే మిస్ అయ్యానో ఆ మిస్ అయినందుకు ఇప్పుడు వచ్చాను అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తము రెండు పెన్నులు పెట్టేసుకొని ఇలా భక్షాలు అయితే చేసాము. చూసారు కదా, చాలా బాగుంటాయి. ఇంకా భక్షాలు లేకపోతే పండుగ అసలు ఏమన్నా ఉంటుందా? నవమి అంటేనే భక్షాలు, గుగ్గుళ్ళు, స్వామివారికి ప్రసాదం పెట్టేసుకొని ఇలా అన్నీ చేసేసుకొని మనం శ్రీరామనవమిని బాగా జరుపుకుంటాము. ఇంక ఇలా మొత్తం అయితే అన్ని భక్షాలు అయితే బొబ్బట్లు అని కూడా అంటారు, ఇలా చేసేసాము. ఇంకా పైగా గుగ్గుళ్ళు సపరేట్గా కూరకి అలాగే గుగ్గుళ్ళు చేసాము. అదే గుగ్గుళ్ళతోటి శనగపప్పు ఉడకబెట్టేసి ఇలా చారులాగా చేసామన్నమాట. చూసారా, ఈ విధంగా మొత్తం అయితే పిండి వంటలు అయితే రెడీ చేసాము. ఇంకా మిక్చర్ అయితే చేయలేదన్నమాట. ఫైనల్గా అయితే భక్షాలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా పల్చగా అన్నీ చేసి పేపర్ అలా వేసేసి ఆరబెట్టేసామన్నమాట. ఇంకా వడలు కూడా అయిపోయినాయి అన్నమాట. లాస్ట్కి ఇంకేముంది, తినడమే. అన్నీ చేసిన తర్వాత పూజ అంతా అయిపించుకొని మొత్తానికైతే అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా సాయంత్రం గుడికి వెళ్ళేసి అక్కడికి వెళ్ళిన తర్వాత షార్ట్ వీడియో అయితే పెడతాను. ఎవరి వీడియోలు అయితే అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి వడలు మాత్రము. మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ అయితే చేయండి. మరోసారి చెప్తున్నా, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇవాళ రెసిపీస్ అయితే చూసారు.